దాంతో లాయర్ అవ్వాల్సిన అంబిషన్ కాస్త స్మాష్ అయిపోతుంది. ఆ అబ్బాయి కెరియర్ పాడవకుండా ఉండాలంటే నువ్వు ప్రేమను మర్చిపోయి కాలేజీకి రా. వస్తావు కదూ? వస్తావు కదా? ఏదమ్మా ప్రామిస్ చేయి, ప్రామిస్ చేయి, ప్రామిస్ చేయి, ప్రామే.
ఒక్కటి ఇంకెప్పుడు అడగను మేడం. మేడం ప్లీజ్ ఒక్కటి ఇవ్వండి మేడం.
ఏమడిగారు అమ్మాయిని?
సిగరెట్ కోసం ఒక్క రూపాయి అడిగాను భయ్యా. పరువు తీసావు కదరా.
ఒరేయ్, సత్యాగాడు కాలేజీకి వచ్చి 3 నెలలు అయిపోయింది. మన లైఫ్ ఇలా అయిపోయిందిరా.
రేయ్ భయ్యా వస్తున్నాడు రా. భయ్యా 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 భయ్యా, 3 నెలలు ఏమైపోయావు భయ్యా?
నువ్వు కనిపించబోయేసరికి మేము ఎలా అయిపోయామో తెలుసా భయ్యా?
నువ్వు లేక మా మనసు మనసులో లేనట్టే ఉంది భయ్యా, మాకేదోలా ఉంది.
మీకే అలా ఉంటే తనకెలా ఉంటుంది?
ఎవరికి?
నా హృదయానికి.
హృదయానికా?
నా డ్రీమ్ బాయ్ ఎక్కడా ఎక్కడా అని 1000 కళ్ళతో నేను ఎవరు ఎదురు చూస్తుంటే 3 నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతంగా వచ్చి నేను వాటేసుకుంటుంది.
బాయ్ బాయ్.
నన్ను ఇంకా చూడలేదు. చూసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతం నా గుండెల మీద వాలిపోతుంది.
హాయ్ సత్య, ఈ మధ్య కాలేజ్కి రావడం మానేసావేంటి?
నేను కాలేజీకి రాకపోతే నీకు చాలా కోపం వస్తుందని నాకు తెలుసు.
నువ్వు రాకపోతే నా కోపం ఎందుకు?
నాకు తెలుసు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని.
What you say?
ఇక నీ కోపాన్ని నువ్వు మర్చిపో. ఈ 3 నెలలు నీ క్షణం ఒక నిమిషంగా, నిమిషం ఒక గంటగా గడిచిందని నాకు తెలుసు. నేను లేకుండా నువ్వు ఇంతకాలం పడ్డ విరహబాధని ఓ పీడకలుగా మర్చిపో. ఒట్టేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళను. నేను చేసిన దానికి లెంపలేసుకుంటున్నానే కాబట్టి గుంజలు కూడా తీస్తాను.
Satya, what is this?
This is love Anjali.
నీకేమన్నా మతిపోయిందా? నేను నిన్ను ప్రేమించడం ఏంటి?
అంజలి అంజలి అంజలి, నువ్వు నిజంగా నన్ను ప్రేమించకపోతే కాలేజీలో నేను చేసిన మంచి పనులకు నన్ను ఎందుకు మెచ్చుకున్నావు? ఇదిగో క్యాంపస్ లో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసిన రోజున నా చేపట్టుకున్నావు అంటే నన్ను ప్రేమించలేదా?
దానికి దీనికి సంబంధం ఏంటి? అలా ఎవరు చేసినా మెచ్చుకుంటాను.
No, okay okay, I'm sorry Anjali. Anjali అది కాదు అంజలి, నువ్వు ప్రేమించకపోతే ప్రేమించకపోయి అట్లీస్ట్ ఇప్పటి నుంచే ప్రేమించు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను Anjali. I love you Anjali, I love you Anjali, I love you చెప్పు అంజలి, I love you చెప్పు అంజలి.
Leave my hand Satya, చెయ్యి వదులు. ఇడియట్, నువ్వు ఇంకా మంచివాడు అనుకున్నాను. Behave yourself.
ఏమిటి భయ్యా ఇది? దీని ప్రేమలో పడా నువ్వు ఇలా తయారైంది.
అసలు ఏమనుకుంటుంది భయ్యా? నీలాంటి వాడు ఏ కాలేజీలో ఉంటాడా?
నువ్వు ప్రేమిస్తానంటే కొండ మీద కోతేనే దిగొస్తుంది.
అలాంటిది నిన్ను ప్రేమించకపోగా 10 మందిలో నిన్ను ఎంతలా అవమానిస్తుందా?
నీ మొహానికి అర్హత లేదంటుందా?
నిన్ను కొడుతుందా?
అసలు మన భయ్యాని ఆఫ్టర్ ఆల్ ఒక ఆడ చేసుకుందంటే ఎంత అవమానం.
షకీల్ గడికి ఫోన్ చేసి యాసిడ్ బాటిల్ తీసుకురమ్మన్నాడు.
వెరీ గుడ్. ఇదే విధంగా నువ్వు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి నువ్వు అనుకున్నది తప్పనిసరిగా సాధిస్తావు.
అలాగే సార్.
అది అంజలిని సత్య క్లాస్ రూమ్ నుంచి బయటకు లాక్కెళ్ళాడు. ఏం జరుగుతుందోనని చాలా భయంగా ఉంది.
సార్, మీరు వెళ్ళి ప్రిన్సిపల్ గారు రిపోర్ట్ చేయండి, నేను వెళ్ళి చూస్తాను.
రే నీకు
ఓకే ఓకే భయ్యా భయ్యా ఏంటి భయ్యా ఇది? వద్దు భయ్యా, వదిలే భయ్యా ప్లీజ్.
నువ్వేంట్రా మధ్యలో? ఇది నన్ను ప్రేమించనంది. ఇది నాకు దక్కకపోతే ఇంకెవ్వరికి దక్కడానికి వీల్లేదు. దీన్ని సర్వనాశనం చేస్తాను.
భయ్యా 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 వద్దు భయ్యా ప్లీజ్ ప్లీజ్, నా మాట విను భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్. ఇన్నాళ్ళుగా ఎంతో మంచిగా ఉన్నవాడు ఇలా చేసి నీ పేరు పాడు చేసుకోవద్దు.
ఎందుకోసం సంపాదించుకున్నాను రా పేరు? ఇదిగో దీనికోసం. మరి ఇది చాచి కొట్టింది. దీని పొగరంతా దీని అందం చూసుకునేగా. ఆ అందమే లేకుండా చేస్తాను దీనికి.
అన్నా యాసిడ్.
భయ్యా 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 నేను చెప్పింది విను భయ్యా, భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్ భయ్యా వద్దు భయ్యా భయ్యా చెప్పేది విను భయ్యా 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 వద్దు భయ్యా ప్లీజ్.
వదలరా,
ఒక ఆడపిల్ల జీవితం
ఇప్పుడు చెప్పవే. యాసిడ్ అమ్మా, యాసిడ్. చూడు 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 చూడు.
ప్లీజ్ భయ్యా ప్లీజ్.
అందరూ చూడండి రా, ఇదో పెద్ద అందగత్తె నన్ను ప్రేమించదట.
నువ్వు నీ బ్యాచ్ పెద్ద రౌడీ అనుకుంటున్నారా? నువ్వు గుండా అయితే నీకన్నా పెద్ద గుండారా? నువ్వు రౌడీ అయితే నీకన్నా పెద్ద రౌడీని. నేనెవరో తెలుసా? హంతకుణ్ణి, హంతకుణ్ణి, హంతకుణ్ణి.
నువ్వు జైలు నుంచి వస్తున్నావా?
నువ్వు హంతకుడివా?
అవును, నేను హంతకుణ్ణి. ఒక మనిషి నిండు ప్రాణాలు తీసి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీని. నేను హంతకుణ్ణే, కానీ కషాయవాణ్ణి, దుర్మార్గుణ్ణి కాదు. నాకు మనసుంది. ఆ మనసులో ప్రేమలు, అభిమానాలు కూడా ఉన్నాయి. అప్పుడు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. మా అమ్మ చెల్లి అంటే నాకెంతో ఇష్టం. మా చెల్లెల్ని ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ సరదాగా ఉండేవాడిని. మా చిలిపి తగాదాలు చూసి మా అమ్మపోతూ ఉండేది.
Best of luck.
Thanks. మా చెల్లెలు ఎదురు రావటం నాకు చాలా సెంటిమెంట్. తను ఎదురు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. మా నాన్న మమ్మల్ని చాలా క్రమశిక్షణతో పెంచారు. ఆయనంటే మాకెంత భయమో అంతకంటే ఎక్కువ గౌరవం. మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ. చిలిపితనం మంచితనం కలిసిన ఫ్రెండ్స్తో గడిపిన నా కాలేజీ రోజుల్ని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను.
ఇంతకాలం కలిసి ఉన్న మనం ఈ రోజు విడిపోతున్నామంటే బాధగా ఉంది.
చదువుకోవటం కోసం అమ్మఒడి నుంచి విడిపోతున్నాం అనే బాధ, ఆ చదువు పూర్తయిన తర్వాత అమ్మఒడి లాంటి కాలేజీని విడిచి వెళ్ళిపోతున్నాం అనే బాధ తప్పవురా. అయినా మనం ఎక్కడున్నా రోజు ఫోన్లో కలుసుకుంటూనే ఉంటాం కదా.
అవునరా, రేపటి నుంచి మనం రెగ్యులర్గా ఫోన్లో టచ్లో ఉండాలి.
ఆ రేపటి సంగతి సరే, ఈరోజు ఫేర్వెల్ డే పార్టీ ఉంది కదా, అందరూ రండి.
స్టేట్ ఫస్ట్ కాదుగా, ఫస్ట్ క్లాస్ మాత్రమే. 1,90,000 మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్. అదేమంత గొప్ప విషయం కాదు. ఎనివే, ఇదిగో వాడికి స్వీట్స్.
ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న.
అది జరగని పని. నువ్వు లా చదవాలి.
లా ఏంటి నాన్న? నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను.
నిన్ను నేను లాయర్ని చేద్దాం అనుకుంటున్నాను. మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో నీకు తెలుసు. నిన్ను పెద్ద లాయర్ని చేస్తానని ఆయన చనిపోయేటప్పుడు మాటిచ్చారు.
కానీ నాన్న ఇంజనీరింగ్.
ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో.
అదే నాన్న, అన్నయ్య ఇష్టపడుతుంటే.
ఏమండి, మీరు పెసరట్టు అడిగేటప్పుడు నేను మినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది?
అది తిండికి సంబంధించిన విషయం, ఇది చదువుకి సంబంధించిన విషయం. ఏమిటి రెండింటికి సంబంధం?
ఇవాళ చదివే కదా నాన్న రేపు తిండి పెట్టేది.
అంటే లా చదువు తిండి పెట్టదా? లాయర్లంతా తిండి తింటలేదా? నోరు మూసుకుని చెప్పినట్టు చెయ్యి. ఇదిగో లా సెట్ అప్లికేషన్. నువ్వు లా చదువుతున్నావు, నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు. That's all.
Lawyer అవ్వాలంట బోర్డు.
అన్నయ్య, అన్నయ్య, హాల్ టికెట్ మర్చిపోయావు. నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయావు.
ఏంటి?
ఎగ్జామ్స్కి ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా వెళ్ళావా?
రాసేదే ఓ సుత్త ఎగ్జామ్ అయితే ఇంకా దానికి ఎదురు రావడం ఒకటి. వెళ్ళి మీ నాన్నకి ఎదురు రాపా.
అన్నయ్య
అలాగే వచ్చి ఉంటాడన్నా. ఓ ముందు మేము, ఆ తర్వాత నువ్వు. ఓ గంట పడుతుంది. ఓకే.
నో, వద్దు వద్దు, ఆమె నేను చేయదు. నాన్న
అలా పిలవటానికి నీకు సిగ్గుగా లేదురా? ఏంట్రా నువ్వు చేసిన పని? ఛీ, నా కడుపున చెడబుట్టావు కదరా.
నాన్న అది
నార్మల్ అడ్డమైన పనులు చేసే నీలాంటి కొడుకు పుట్టినందుకు నాకు సిగ్గుగా ఉందిరా. మాట్లాడకు. చేసిన పని సమర్థించుకునే వాళ్ళంటే నాకు అసహ్యం.
అసలు వాడు ఏం చేశాడండి?
ఇంకేం చేయాలి? నా పరువు తీయటానికే పుట్టాడు. వీడిని లాయర్గా చూడాలని ఎన్ని కలలు కన్నానే. నా కొడుకుని లా చదివిస్తున్నానని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను. కానీ వీడేం చేశాడో తెలుసా? కనీసం పరీక్ష కూడా అటెండ్ కాకుండా నన్ను మోసం చేశాడు.
ఎంట్రన్స్ రాసినట్టు నటించి దాంట్లో ఫెయిల్ అయ్యానని చెప్పి లా చదవకుండా తప్పించుకోవాలనే ప్లాన్ వేశాడు. చిచి, కన్న తండ్రిని చీట్ చేయాలనుకునే నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. వాడేం చదవాలనుకుంటున్నాడో వాడిస్తూ, కానీ నాతో మాత్రం మాట్లాడడానికి వీల్లేదని చెప్పు.
నేను ఎగ్జామ్ రాయలేదంటేనే నానింత సీరియస్ అయిపోయారు. చేసిన హత్య గురించి తెలిస్తే నో, చెప్పకూడదు, చెప్పకూడదు.
అన్నయ్య, ఏంటన్నయ్య ఏమైంది?
ఏం లేదు.